హాయ్, నేను doctor Sushmita, consultant pediatrician from Guntur. ఈ రోజు ఏంటంటే మెడికేషన్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. జనరల్గా మీరు యూస్ చేసే మెడికేషన్స్ ఉంటాయి కదా, ఫీవర్ మెడికేషన్ కానివ్వండి, ఏదన్నా సప్లిమెంటేషన్ కానివ్వండి, ఏదైనా సరే అక్కడ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ అనేది క్లోజ్డ్ బాటిల్కే మీకు ఎక్స్పైరీ డేట్ ఇస్తారు. సో అది వన్స్ మీరు ఓపెన్ చేసిన తర్వాత వన్ మంత్కి మించి ఏ మెడిసిన్ కూడా ఉండదు. ఎందుకంటే అది కంటామినేట్ అయిపోతుంది. మీరు ఓపెన్ చేయటం వల్ల చీమలు పట్టడము లేకపోతే ఏదైనా సరే కంటామినేషన్ అనేది జరుగుతుంది. సో దాన్ని వెంటనే వన్ మంత్ అవ్వగానే డిస్కార్డ్ చేసేయాలి. ఆ మెడిసిన్ అనేది యూస్ చేయకూడదు. దాంట్లో పవర్ కూడా అంత ఇదిగా ఉండదు. సో పారాసెటమాల్ కానివ్వండి, కోల్డ్ మెడికేషన్ కానివ్వండి, వన్స్ ఓపెన్ చేస్తే వన్ మంత్ తర్వాత తీసేయండి. అండ్ అవే కాకుండా జనరల్గా న్యూబోర్న్ బేబీస్లో ఎలాంటి మెడికేషన్స్ అనేవి వాడతారు అనే దాని గురించి చెప్తాను. ఏంటంటే మల్టీ విటమిన్స్ కానివ్వండి, విటమిన్ డి త్రీ కానివ్వండి, ఐరన్ సప్లిమెంటేషన్ కానివ్వండి వాడతారు. ఐరన్ కూడా ఒక ఫస్ట్ సిక్స్ మంత్స్లో యూజువల్గా పెట్టరు. సిక్స్త్ మంత్ తర్వాత నుంచి ఐరన్ సప్లిమెంటేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సిక్స్ మంత్స్ లోపు పిల్లలు, కొంతమంది పిల్లలు ఉంటారు బ్లడ్ పర్సంటేజ్ తగ్గినప్పుడు లేదా ముందుగా పుట్టిన పిల్లలు ఉంటారు, అలాంటి పిల్లలకి ఐరన్ సప్లిమెంటేషన్ పెడతారు. విటమిన్ డి త్రీ అనేది చాలా ఎసెన్షియల్. మదర్ ఫీడ్లో ఉండదు. కొంతమంది ఏం చేస్తారంటే మదర్ ఫీడ్ పట్టిస్తున్నాం కదా అన్ని రకాల న్యూట్రిషన్ వచ్చేసిద్ది అని సప్లిమెంట్స్ వేయకుండా ఉంటారు. అలా వద్దు. మదర్లోనే విటమిన్ డి త్రీ స్టేటస్ తక్కువగా ఉంటుంది. విటమిన్ డి లెవెల్స్ తక్కువగా ఉండటం వల్ల బేబీకి కూడా బోన్ డెవలప్మెంట్ వైజ్గా అవన్నీ ఇబ్బందులు వస్తాయి. కాళ్ళు కూడా వంకర పోవటం ఇట్లాంటివి వస్తాయి, రికెట్స్ అంటారు ఆ కండిషన్ని. సో మీరు అట్లాంటివి రాకుండా ఉండాలంటే విటమిన్ డి త్రీ డ్రాప్స్ కంపల్సరీగా వేయాలి. మదర్ ఫీడ్లో అది రాదు, లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి. సో విటమిన్ డి త్రీ అనేది ఫోర్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ వేయాలి. అది దాని మీద మీకు మెడిసిన్ పరంగా దాని మీద ఉంటుంది. సో దాన్ని చూసుకొని ఫోర్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ అనేది కంపల్సరీగా డైలీ డోస్ అనేది వేయాలి. బాగా వస్తుంది కాల్షియం, బాగా బలం వస్తుందని ఎక్కువగా వేయకూడదు, అలా అని తక్కువగా వేయకూడదు. అప్రాప్రియేట్గా వేసుకుంటేనే ఏదైనా మంచిది. ఏ మెడికేషన్ అయినా సరే, మల్టీవిటమిన్ సప్లిమెంటేషన్ అయినా మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాడచ్చా లేదా అనే దాన్ని బట్టి డోసేజ్ అనేది జాగ్రత్తగా చూసుకొని వేయించండి. పారాసెటమాల్ అనేది ఈ మధ్య చాలామంది ఎక్కువ ఎక్కువ యూజ్ చేసేస్తున్నారు. డోలో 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 అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి ఇది కామన్ అయిపోయింది. ఫీవర్ రాగానే పారాసెటమాల్ వేసేస్తున్నారు. మీరు ఎంత డోస్ వేస్తున్నారు, కరెక్ట్గానే వేస్తున్నారా మీ పిల్లలకి, అది మీకు తెలుసా? మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వండి. ఫీవర్ కూడా డాక్టర్ గారు మాకు టెంపరేచర్ రికార్డ్ అవ్వలేదు, నార్మల్ టెంపరేచరే చూపిస్తుంది, నైంటీ ఎయిటే చూపిస్తుంది, కానీ బేబీ ఏమో నాకు వేడిగా అనిపిస్తుందని వేసేసాను అంటారు. అట్లా వద్దు, మీకు అంత వేడిగా అనిపించినప్పుడు తుడిచేయండి. తుడిచి చూడండి టెంపరేచర్ డౌన్ అవుతుందా లేదా అని. నైంటీ ఎయిట్ అనేది నార్మల్, అన్లెస్ హండ్రెడ్ అవుతుందంటేనే మీరు పారాసెటమాల్ వేయండి. పారాసెటమాల్ కూడా కొంతమంది తెలియకుండా డోసులు ఇష్టం వచ్చినట్టు వేసేస్తున్నారు. అందరికీ తెలియాలని లేదండి, పీడియాట్రిషియన్స్ మీకు అడ్వైజ్ చేస్తారు ఎంత డోసు అప్రాప్రియేట్గా వేయాలనేది.
యాక్చువల్లీ రీసెంట్గా కూడా నా దగ్గరకు ఒక కేసు వచ్చింది. ఇళ్ళ దగ్గర వాళ్ళు ఏం చెప్పారంటే, పుట్టిన పిల్లోడు ఫార్టీ ఫైవ్ డేస్ బేబీకి డోలోలో వన్ ఫోర్త్ ట్యాబ్లెట్ వేయమన్నారంట. అంత చిన్న పిల్లలకి అంత డోస్ ఎంత ఎక్కువ అవుతుందండి, టెన్ టైమ్స్ ఎక్కువ అవుతుంది. ఈ పారాసెటమాల్ వేస్తే ఏమవుతుంది అని అనుకోవచ్చు, అది లివర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, లివర్ టాక్సిసిటీ అనేది వస్తుంది. లివర్ ఫెయిల్ అయితే ఇంకేముందండి, మొత్తం బ్లీడ్ అయిపోతుంది, చాలా ప్రాణానికి ప్రమాదం అయిపోతుంది. ఆ బేబీకి పాపం వాళ్ళు పడుకున్నాడు అనుకున్నారు, బేబీకి అంత డోస్ వేసిన తర్వాత కూడా ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ అయినా కొంతమందికి డోసెస్ అందరికీ తెలియాలని లేదండి, మీరు తెలుసుకోండి కరెక్ట్గా వేస్తున్నారా లేదా అనేది. అండ్ అది వేసిన తర్వాత కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. అంత డోస్ వేసిన తర్వాత పాపం బేబీ నిద్ర లేవట్లేదంటే ఫీడ్ కోసం లేవట్లా, డల్గా ఉంది అని పడుకున్నారు అనుకున్నారు, వాళ్ళు రియాక్ట్ అయ్యే లోపల బేబీ కూడా డెత్ అయిపోయింది. సో చాలా కాన్షియస్గా మీరు ఏది వాడుతున్నా డోసులు మీ పీడియాట్రిషియన్తో మాత్రమే కన్సల్ట్ అయ్యి అడిగి వేయండి. ఏ మెడికేషన్ మీకు నచ్చినట్టుగా మీకు తెలిసిన డోసులు వేయొద్దు. ఈ మంత్ చెప్పిన డోసు నెక్స్ట్ మంత్ కూడా అదే వేస్తారంటే మీ పిల్లల బరువు ప్రకారం వాళ్ళు ఇస్తారు, దాని ప్రకారం ఉంటుంది ఏదైనా డోసు. సో చిన్నప్పుడు ఎప్పుడో వేసామని ఆ మందు పిల్లలకి వేయటం, ఆ డోసులు సరిపోవు లేదా ఎక్కువ వేయటం, ఇలాంటి చాలా ఇబ్బందులు ఉంటాయండి. మీరు మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యే మెడికేషన్స్ వాడండి. ఎస్పెషల్లీ పారాసెటమాల్ కూడా ఈజీగా దొరికే మెడికేషన్ అదే, అది ఈజీగా వేసేస్తూ ఉంటారు జనరల్గా ఒళ్ళు వెచ్చబడిన ఏదైనా సరే. కానీ డోస్ అనేది తెలుసుకోండి.